హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం మామిడి తోటకు వచ్చేసాము. మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ మామిడి తోటలో మనం కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. ఏ మాత్రం మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం ఈజీ ప్రాసెస్లో ఆవకాయ ఈరోజు పెట్టేసుకుందాము. మామిడి బాగున్నాయో కదా, ఇలాగా మనం మామిడికాయ ఇక్కడే కోసుకుని ఇక్కడే ఆవకాయ పెట్టుకుంటే ఇంకెంత బాగుంటాయి కదా. ఇగో మామిడికాయలు అయితే కోసేసాము, ఆల్రెడీ కోసి పక్కన పెట్టుకున్నాం. సో ఈరోజు ఈ మామిడికాయలతోటి మనం ఆవకాయ పెడుతున్నాము. వచ్చేయండి. మనం ఈ చెట్టు కింద కూర్చుని చేసుకోవడం కోసం ఈ ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాము. సో ఆవకాయకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఇప్పుడు మనం చూసేద్దాం. ఆల్రెడీ సమ్మర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆవకాయ అనేది స్పెషల్ కదా మనందరికీ. ఆవకాయ తింటే ఆ కిక్కే వేరు తెలుసా. ఆవకాయ అన్నం, పెరుగన్నం ఆ రెండు ఉంటే చాలు, ఇంకా కూరలతో కూడా మనకు పని లేదు. ఈ పైన చూసారా మామిడికాయలు, ఈ మామిడికాయలు కోసేసి ఇక్కడ కింద కూర్చుని ఇలా ఆవకాయ పెట్టుకుంటే ఆ థ్రిల్లే వేరు కదా మనకి. సో ఇప్పుడు మనం ఆవకాయకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ మామిడికాయలు, నెక్స్ట్ దాంట్లోకి ఉప్పు, కారం, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు అండ్ ఇంపార్టెంట్ ఆయిల్. ఈ ఆయిల్ కూడా మనం పప్పు నూనె అయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్, లేదంటే పల్లి ఆయిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఐటమ్స్ తోటి మనం ఈజీగా కొద్దిగానే ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాం. మన వాళ్ళు పెద్ద పెద్ద ఆవకాయలు పెడతారు కదా ప్రతి సంవత్సరం, సంవత్సరానికి సరిపడా ఆవకాయ, అది కొద్దిగా మనం ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ మనం ఏంటంటే చాలా డస్ట్ ఉంటుంది కదా, ఆల్రెడీ పక్కనే రోడ్డు ఉందన్నమాట. ఆ రోడ్డు మీద ఉన్న డస్ట్ అంతా ఈ కాయల మీదే ఉంటుంది. సో ఫస్ట్ మనం మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం కడిగిన కాయలన్నీ ఒక క్లాత్లో వేసేసుకుని బాగా తుడుచుకుందాం. అసలు దీనికైతే వాటర్ ఉండకూడదు, వాటర్ ఉన్నా సరే కొద్దిగా పాడైపోతుంది ఆవకాయ అయితే. సో వాటర్ ఏం లేకుండా వీటిని ఫుల్గా మనం తుడిచేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మనం ముక్కల కింద కట్ చేసేసుకుందాము. చిన్నప్పుడు మేము మా ఇంట్లో అమ్మమ్మ, మా నానమ్మ వాళ్ళు ఆవకాయలు పెడుతుంటే బాగా చూసేవాళ్ళం దగ్గరకు కూర్చుని. ఒకరోజు ఆవకాయ పెడితే కనుక ఆ రోజు స్కూల్ ఉన్నా సరే మేము హాలిడే పెట్టేసి ఇంట్లో కూర్చునేవాళ్ళం. 10 కాయలు 20 కాయలతో మాకు ఆవకాయ పెట్టేవారు కాదు. మాకు ఆవకాయ పెట్టాలంటే కంపల్సరీ వందల వందల కాయలు ఉండాలి. ఒక 5గురు 6గురు వచ్చేవారు ఇంటికి, అందరూ కలిసి కూర్చుని ఆవకాయ పెడుతుంటే మనకు స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా?
సో ఆ రోజు అయితే కంపల్సరీ ఒక హాఫ్ డే లీవ్ అయితే వేసేసేవాళ్ళం. మా నానమ్మ అయితే మాకు అలాగా కలిపేసిన గిన్నెలో కూడా లాస్ట్లో వేడివేడి అన్నం దాంట్లో వేసి ఆవకాయ కలిపి పెడుతూ ఉంటే ఆ టేస్టే వేరు తెలుసా నిజంగా. ఇప్పుడు అవన్నీ చాలా మిస్ అవుతున్నాం. మనం పెట్టుకుంటుంటే ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటున్నాము, కానీ ఆ రోజుల్లో అయితే వందల వందల కాయలు ఆవకాయలు పెట్టి ఆ కాయలు ఆవకాయ పెట్టిన తర్వాత అవన్నీ జాడీలోకి ఎత్తేవారు. జాడీలు తెలుసు కదా, ఆ జాడీల్లోకి ఎత్తేవాళ్ళు అనమాట. ఆ జాడీల్లో ఎక్కువ రోజులు నిలవ ఉంటుందని చెప్పేసి ఆ జాడీల్లో వేసేవాడు పచ్చళ్ళన్నీ, ఆవకాయి మాగాయి అని చెప్పి. మనం ఇలా ముక్కలన్నీ కోసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ముక్కల్లో చూడండి, ఇక్కడ పొప్పర్లు ఉంటాయి ముక్కలకి, ఇవి తీసేసేయాలి, లేదంటే ఆవకాయ మనం అన్నం తినేటప్పుడు ఇవి అడ్డుపడుతూ ఉంటాయి మనకి. సో ఇలా ఇవన్నీ తీసేయాలన్నమాట. ఆల్రెడీ ఇవన్నీ తీసేసాను నేను. సో ముక్కలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఆవకాయ అనేది కలిపేసుకుందాం. ఈ ముక్కల్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఉంచుకుందాము. ఆయిల్ ఇలా పోయడం వల్ల ముక్కల్లో మనకేంటంటే మెత్తబడదు ఎక్కువ, ఆవకాయ త్వరగా మెత్తబడదు. సో మనకి ముక్క గట్టిగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కదా. సో నూనె అనేది కొంచెం సేపు పోసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ఆవపిండి, కారం, ఉప్పు అవన్నీ కలిపేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి కారం తీసుకుంటున్నాను. అన్నీ ఇలాంటి గాజు దాంట్లో వేసుకొచ్చా డబ్బాల్లో నేను. సో ఈ కారం కూడా చూడండి ఒకసారి, ఈ కారం కూడా చూసారా, ఇది మిరపకాయల్ని ఆడిచ్చిన కారం అనమాట. ఇది ఆవకాయ కారం స్పెషల్గా. మనం పిండి ఆడిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు కారం ఆడమని చెప్తే ఇలా ఆడతారు. ఆవకాయ కారం అంటే ఈ కారం వేసుకుంటే సూపర్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి షాప్స్లో దొరికేదానికన్నా ఇలా ఆడించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే దీంట్లో ఒక 1.5 గ్లాస్ కారం అయితే వేసాను. నెక్స్ట్ దీంట్లోనే ఆవపిండి, ఆవపిండి కూడా చూడండి సేమ్ కొలతలు ఉండాలి. ఆవపిండి కొద్దిగా తక్కువ వేసుకోండి. 1.5 గ్లాస్ కారం వేసాం కాబట్టి కొంచెం తక్కువగా ఆవపిండి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ అయితే మరీ ఫుల్గా వేసుకోకూడదు, మనకి బాగా ఉప్పగా అయిపోతుంది. సో సాల్ట్ అనేది 1.5 గ్లాస్ కారానికి నేను ఒక గ్లాస్లో 80% మాత్రమే వేస్తున్నాను. సో ఇలా వేసుకుంటే మాత్రం టేస్టీగా ఉంటుంది. ఇంకెక్కువ ఉప్పు వేసామంటే మాత్రం బాగా సాల్ట్ ఎక్కువైపోతుంది. సో అది చూసుకోండి మీరు. నెక్స్ట్ దీంట్లోనే కొద్దిగా మెంతులు, కొంచెం చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు, చేదైపోతుంది ఆవకాయ, కొంచెం చాలు. నెక్స్ట్ వెల్లుల్లి కొంచెం మన చిన్న రోల్ తెచ్చుకున్నాము, దీంట్లో వేసుకుని కచ్చాపిచ్చాక దంచుకుందాము.
వెల్లుల్లిపాయ ఉంటేనే ఆవకాయకి భలే టేస్ట్ వస్తుంది. కొంతమంది వెల్లుల్లిపాయ లేకుండా పెట్టుకుంటారు, కానీ ఆవకాయకి టేస్ట్ రావాలంటే వెల్లుల్లిపాయ అనేది కంపల్సరీ వేసుకోవాలి. సో ఇలా కచ్చాపిచ్చాగా దంచి వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే ఈ కొలతలు తీసుకున్నామో ఈ కొలతలన్నీ కలిపి ఎంత అయితే ఉన్నాయో అనేవి వేసుకోవాలి. ఇవైతే మొత్తం మనకి కలిపి ఒక 5 గ్లాసెస్ వరకు అయ్యింది, ఉప్పు కారం అన్నీ కలిపి. చూడండి ఇవన్నీ వస్తున్నాయో. 1 2 3 4 5, నెక్స్ట్ ఇది 6. సో ఈ మామిడికాయ ముక్కలన్నీ వేసేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇదైతే బాగా కలిపేసాము. చూడండి ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుందో కదా. దీంట్లో మనం దీనికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ కూడా మనం పప్పు నూనె ఉంటుంది కదా, పప్పు నూనె కానీ లేదంటే పల్లి ఆయిల్ కానీ వేస్తేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది నార్మల్ వాటికన్నాను. ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుందో కదా. ఒక్క ఆవకాయ అన్నం పెరుగుతోటి మనం కడుపు నిండా అన్నం తినేయచ్చు. వేరే కూరలు పప్పులు అవేం అవసరం లేదు మనకి. నెక్స్ట్ ఏంటంటే మనం గరిటతో కలపద్దు, చేత్తో కలిపితే మొత్తం అంతా కలుస్తుంది అనమాట. గరిటెతోటి అంతా కలవదు. మా చిన్నప్పటి నుంచి మాకు చేత్తో కలపడమే అలవాటు. ఇలాగా మా ఇంట్లో పెద్దవాళ్ళు కలుపుతున్నప్పుడు మేము కూడా కొన్ని కొన్ని ముక్కలు పక్కకు తీసుకుని ఇలా కలిపేవాళ్ళము. సో మేము ఆవకాయ కలిపేసాము అని చెప్పి చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయేవాళ్ళం వాళ్ళు కలుపుతూ ఉన్నప్పుడు. చూడండి ఎంత బాగుందో ఆవకాయ, ఏ కలర్లో ఉందో. ఇలాగ చిన్నగా చేసుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. మీకు ఎక్కువ తినం మేము ఆవకాయలు అనుకుంటే మీకు చాలా రోజులు వస్తుంది. మాకైతే కనుక మనకి ఎన్ని రోజులు వస్తుంది, ఒక 20 డేస్ కూడా రాదు ఇది. అందుకే రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకుని పెట్టించుకుని తెచ్చుకోవాలి. సో ఇయర్కి మాకు ఆవకాయ పెట్టడానికి ఒక 5000 6000 వరకు అయితే అవుతుంది. ఒక కొంచెం ఆవకాయ, కొంచెం అంటే 4 కేజీలు అనమాట. 4 కేజీల ఆవకాయని కొంచెం అంటారు. కొంచెం అయితే ఆవకాయ నేను ఎప్పుడు పెట్టించుకొస్తాను, కొంచెం ఆవకాయ అంటారు, అది పెట్టించుకొస్తాను. చూడండి ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది దీంట్లో, ఆయిల్ అయితే వేసేద్దాము.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది నేను టెంక పట్టలేదు కాబట్టి ఓకే నేను కట్ చేసేసాను. మామూలుగా అయితే ఇప్పుడు 100 కాయలు 200 కాయలు తీసుకునే వాళ్ళు టెంకతోటి ఉంటాయి. వాటిని ఏంటంటే కాయలు అమ్మే వాళ్ళ దగ్గరే వాళ్ళు కట్ చేస్తారనమాట. కాయకు వచ్చి 3 రూపీస్ 2 రూపీస్ అలా తీసుకుని వాళ్ళు కట్ చేసి ఇస్తారు. సో మీరు కనుక అలా కట్ చేయించుకుంటే చాలా బెస్ట్, ఇంట్లో కట్ చేసుకునే కన్నాను. కట్ చేయించేసుకుని ముక్కలు తెచ్చుకుని ఇంట్లో ఆవకాయ కలిపేసుకోండి. సో ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం స్టీల్ వాటిల్లో మాత్రం వేయకూడదు, కంపల్సరీగా వీటిని జాడీల్లో కానీ, చెప్పా కదా ముందు, జాడీల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు వీటంతటిని మనం డబ్బాలో పెట్టేసుకుందాము. నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకొచ్చాను. ఫస్ట్ ఏంటంటే ఈ డబ్బాలో కొంచెం ఆయిల్ వేయాలి అడుగున. సో ఆయిల్ వేసాము. ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ఈ ముక్కలన్నీ బాగా కలిసింది కదా, ఈ ముక్కలన్నీ వీటిల్లో వేసేయాలి. మా చిన్నప్పుడు దేవుడికి దండం పెట్టుకునేవాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు పెద్ద పెద్ద ఆవకాయలు పెట్టేవారు కదా. ఇలా జాడీలోకి ఎత్తేటప్పుడు ఆవకాయ అంతా బాగా రావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు పట్టకూడదు, సంవత్సరం అంతా అందరూ కడుపు నిండా తినాలి, పాడవకూడదు ఆవకాయ అని చెప్పి దండం పెట్టుకుని జాడీల్లోకి పెట్టేవారు అనమాట. మాకైతే నవ్వు వచ్చేది, ఎందుకు జాడీకి దండం పెడుతున్నారు ఆవకాయకి దండం పెడుతున్నారు అనుకునేవాళ్ళం మేము. కానీ ఏంటంటే ఆవకాయ పాడవకూడదని దేవుడికి దండం పెట్టుకుని ఇలా జాడీల్లోకి ఎత్తేవారు. ఎందుకంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కాబట్టి అలా చేసేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు పెట్టుకునేవి ఏంటంటే కొన్ని కొన్ని రోజులకి పాడైపోతున్నాయి ఆవకాయలు. ఇదివరకు అయితే 4-5 జాడీలు ఉండేవి మా ఇంట్లో, ఆ జాడీల నిండా ఆవకాయ పెట్టేవాళ్ళు అనమాట. సో దీన్ని అంతా ఇప్పుడు మనం డబ్బాలోకి తీసేస్తున్నాము. డబ్బాలోకి తీసిన తర్వాత కూడా దీని మీద మనం ఆయిల్ వేయాలి. ఇలాగ దీన్ని 3 డేస్ కదపకుండా ఉంచాలి. 3 డేస్ కదపకుండా ఉంచిన తర్వాత థర్డ్ డే నైట్ కానీ లేదంటే ఫోర్త్ డే మార్నింగ్ కానీ మళ్ళీ పైనుంచి కిందకు ఒకసారి కలపాలి. అప్పుడు కలుపుకుని వేడివేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని తింటే నిజంగా ఎక్కడికో ప్రాణం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది.
కలిపిన తర్వాత ఇప్పుడు వేడి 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 అన్నం వేసి దీనిలో వేసి కలిపినా అదిరిపోతుంది.
నెక్స్ట్ ఏంటంటే చూడండి, ఇలా గిన్నెలోకి మొత్తం డబ్బాలోకి ఎత్తేసిన తర్వాత దీని మీద మూత పెట్టేద్దాము. కొంచెం ఆయిల్ అయితే వేద్దాం పైన. మళ్ళీ థర్డ్ డే రోజు ఏదైనా తగ్గితే కనుక వీటిల్లో మళ్ళీ ఆ రోజు మనం కలుపుకోవచ్చు. ఆయిల్ కూడా ఆ రోజు వేయచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, నాకైతే మా నాన్నమ్మ గుర్తొస్తుంది. చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇలా దీంట్లో వేడివేడి అన్నం వేసి మాకు కలిపి పెట్టేది. సో ఇప్పుడు కూడా దీంట్లో మనం రైస్ వేసుకుని కలుపుకుని ముద్దలు చేసుకుని తిందాం, ఓకేనా?
నేనైతే ఇంటి దగ్గర నుంచి రైస్ కూడా తీసుకొచ్చాను ఇక్కడ తోటలోకి, మామిడి తోటలోకి. సో ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసేసాము. ఇలాగ మొత్తం కలుపుకుని తింటే ఆ టేస్టే వేరు తెలుసా. పళ్ళాలన్నీ ఊడ్చేసేవాళ్ళం మేము నీట్గా. స్టార్టింగ్లో పళ్ళెం ఎలా అయితే ఉందో ఎండింగ్లో అంతా అయిపోయిన తర్వాత కూడా పళ్ళెం అంత క్లీన్గా ఉండేదన్నమాట. అలాగ వేడివేడి అన్నం కలుపుకుని ముద్దలు చేతిలో ఇంత పెద్ద పెద్ద ముద్దలు తీసుకుని చేతిలో పెట్టేవారు. అక్కడ కూర్చుని తినేస్తే ఆ కిక్కే వేరు. మళ్ళీ ఆ రోజులైతే గుర్తొస్తున్నాయి. మనం కొంచెం ఎర్రగా కలుపుదాం. ఇంకా రెడ్ కలర్లో అయితే మనం రైస్ అంతా కలిపేసుకున్నాము. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. సో ఇప్పుడు ఒక ముద్ద మా హస్బెండ్కి అయితే పెడదాం. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. ఎలా ఉంది?
సూపర్ బాగుంది,
అన్నీ సరిపోయా? ఒక 3 డేస్ తర్వాత బాగా ఊరుతుంది కాబట్టి అప్పుడు ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది.
బాగుంది,
నచ్చిందా?
బాగుంది. మామిడి తోటలో చక్కగా ఆవకాయ పెట్టుకుని ఇక్కడే కోసుకుని ఇక్కడే ఆవకాయ పెట్టుకుని ఇక్కడే తిని బాగుంది.
అప్పుడప్పుడు అదో కిక్ ఉండాలి కదా. అలా
డిఫరెంట్ కాన్సెప్ట్
ఇంట్లో కూర్చుని ఆవకాయ పెట్టుకోవడం కన్నా తోటలోనే ఆవకాయ పెట్టామంటే బాగుంటుంది.
బాగుంది.
ఇప్పుడు నేను కూడా ఒక ముద్ద తింటున్నాను, ఎలా ఉందో చూస్తా. సూపర్ ఉంది టేస్ట్. ఇంకా నైట్కి టైం ఇప్పుడు 5:30 అయింది. నైట్కి ఇంకా భోజనం అక్కర్లా, అంత బాగుంది. నిజంగా చాలా చాలా టేస్ట్ అయితే బాగుంది. ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ సరిపోయాయి. ఒక 3 డేస్ తర్వాత ఊరుతుంది కదా, అప్పుడు వెల్లుల్లిపాయ స్మెల్ కూడా వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఆవకాయ పెట్టుకోండి, టేస్ట్ ఎలా వచ్చింది అనేది చెప్పండి. చూసారా, ఈ ఆవకాయ అయింది. ఒక 6 కాయలు అయితే ఈ ఆవకాయ. సో ఈ ఆవకాయ మా ఇంట్లో ఎన్ని రోజులు వస్తుందో చూద్దాం. సో ఇది ఇవాళ వీడియో. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.